హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఇది వచ్చేసి మా తమ్ముని కూతురు బర్త్డే వీడియోస్లో అనమాట. సగం వీడియోస్లో అయితే వంట చేసినటివి నేను అప్లోడ్ చేయలేదు కదా, అవి అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, మా పెద్దక్క వంట చేస్తుంది, వెనకాల నేను నిలబడినాను, అక్కడ మా తమ్ముని భార్య అనమాట. ఇదిగోండి, ఇంకా వంట చేయడం స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ బగారా రైస్ చేస్తుంది. మా పెద్దక్కకైతే వంటలు చాలా బాగా వస్తాయి. ముఖ్యంగా మా అక్క స్పెషల్గా ఏమి బాగా వంట చేస్తుంది అంటే మిఠకానా. మిఠకానా చేసిందంటే ఎంత ఎక్కువ చేసినా, ఏదన్నా ఫంక్షన్లు ఉండి మా పెద్దక్కతో చేపించామంటే మాకు ఒక్క మెతుకు కూడా మిగలదనమాట. అందరూ మొత్తము లాగించేసి మాకి అసలుకే పెట్టదు, అంత మంచిగా చేస్తుంది అనమాట. నిజంగా చాలా అద్భుతంగా చేస్తుంది మిఠకానా అయితే. ఎన్నిసార్లు చెప్తాము, అక్క ఎక్కువ చెయ్యి, ఎక్కువ చెయ్యక్క అయిపోతుంది అంటే, ఇంకెంత ఎక్కువ చేయాలి అని చెప్తుంది అనమాట. చాలా ఇదైతే మా అక్కలో ఉన్న స్పెషల్ డిష్ అనమాట, మిఠాఖానా చేయడం. అంటే తనకి ఇంకా కరెక్ట్ కొలతలు తెలుసు అనమాట. అందుకు స్వీటు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇప్పుడు బగారా రైస్ చేస్తుంది, చూపిస్తున్నాను అనమాట. బగారా రైస్ ఇంకా నా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి కదా. స్టవ్ ఆన్ చేసి బొగాన పెట్టి తర్వాత వచ్చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ తర్వాత ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా అన్నీ ఆయిల్లో వేగనిచ్చి తగినంత నీళ్లు పోసి బగారా రైస్ చేయడమే. ఈరోజైతే మిఠకానా చెయ్యట్లేదు. మిఠకానా ఎప్పుడన్నా చేస్తుంది అంటే గ్యార్మీలకి పండుగలు ఉంటాయి కదా, అప్పుడు చేస్తుంది అనమాట. ఇప్పుడు కేవలము బగారా రైస్, చికెన్, దాల్చా, తర్వాత గోంగూర పప్పు అవి చేసింది. చికెన్ అయితే ఇంకా మా తమ్ముని భార్య చేయాలి, అది తర్వాత చూపిస్తానులేండి. స్వీట్లో గులాబ్ జామున్ చేసింది అనమాట. మేము కూడా హెల్ప్ చేస్తాము వంటల్లో, ఇలాగ గరిట తిప్పడంలో. అసిస్టెంట్ అనమాట నేను మా అక్కకి. ఆమె చెప్పినట్లల్లా చేస్తున్నాను. నా అసిస్టెంట్ ఇక్కడ వచ్చినాడు చూడండి, అక్క కొడుకు.
ఇదిగోండి, బియ్యం వేసిన తర్వాత కలుపుతున్నాడు. చాలా హ్యాపీగా. అసలు పుట్టినిల్లు అంటేనే ఏమిటి హ్యాపీ, సంతోషంగా ఎంత బాగా గడిచిందంటే ఈవినింగు చాలా హ్యాపీ హ్యాపీగా నవ్వుతూ సరదాగా టైము ఎంత క్షణాల్లో అయిపోయిందేమో అనుకున్నాము, అయ్యింది గంటలు. అంతే, పుట్టినిల్లు అంటే పుట్టినిల్లే అబ్బా. ఈ పుట్టినింట్లో ఎంత సంతోషంగా ఉంటామో, ఏమి ఆశించము, పుట్టినింటి ప్రేమ. పిల్లలందరూ నవ్వుతూ ఇదిగోండి సరదాగా చేసేసినాం అనమాట వంటలు. మా తమ్ముని భార్య చికెన్ చేస్తుంది. ఈమె చికెన్ చేయడంలో స్పెషలిస్ట్ అనమాట. దాల్చా గోంగూర చట్నీ అయితే చేసేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది చెయ్యడము. ఇదిగోండి టైం చూసినారా, 8:15 అయింది. ఇంకా వంటలు చేస్తున్నాం మేము నైట్ డిన్నర్ కోసం. అలాగుంటుంది అనమాట మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేటుగా చేసుకుంటున్నాం.